షాన్ తొక్కేస్తున్నావు ముగ్గులు, తొక్కుకుంటూ వెళ్ళిపోతున్నాడు. నీళ్ళైతే పడతా ఉన్నారు సమయాలను రామ్మక్క అక్కడ చూడండి నీళ్ళు పడుతున్నారు. ఇక గేదెలు బర్రెలు.
తీసుకొని
అక్క ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నావు? నీళ్ళు అంటున్నావు సమయాలు నేను.
పైపులు వస్తున్నాయి. మున్సిపాలిటీ వాటర్ అది.
మున్సిపాలిటీ వాటరా.
షాన్ నువ్వేం చేస్తున్నావు?
తిరుగుతున్నాడు వెనకాల. ఆ డాడీ మేపకంగా తిరుగుతున్నాడు.
ఎవర్రా ఇటు చూడు,
ఇంత
పడిపోద్ది సైకిల్. అక్కడి నుంచి పట్టుకెళ్ళి అక్కడ డబ్బాల్లో పోతున్నారు నీళ్లు. చూడండి ఎలాగుంది. ఇదంతా మా ఊరు అనమాట. మేము పుట్టినూరు. కాయలు ఉన్నాయి ఇక్కడ. ఏం కాయలు అయ్యి? పంపర పనసకాయలు. ఎండకు కనబడతలేదు ఇవి సరిగ్గా. ఇవి ఇక్కడ చెట్టు నిండా ఉన్నాయి. ఇదిగో చూడండి, ఇదిగో కాయలు గుత్తులు గుత్తులు కింద ఉన్నాయి. ఈ చెట్టుని ఎప్పుడు చూసినా కానీ పంపర పనసకాయలు ఉంటానే ఉంటాయి అన్నమాట. ఒకసారి చిన్నవి ఉంటాయి, ఒకసారి ఏమో పెద్దవి ఉంటాయి అన్నమాట. కోసేస్తారు ఎప్పటికప్పుడే. అయిపోవచ్చింది ముగ్గు అయితే. సరే మరి ముగ్గులు అయితే ఎలా పెడుతున్నారో మా ఊర్లో అయితే చాలా బాగా ముగ్గులు అయితే పెడతా ఉంటారండి. ఇదిగో సత్యం అక్క అయితే చాలా బాగా పెడుతుంది ముగ్గులు. ఎంత పెద్ద ముగ్గులు వేస్తుందో చూడండి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చెప్పవా? హాయ్ చెప్పు నాన్న. ఓ షాన్, ఏం ముక్కు మీద దెబ్బ తగిలిందా? ఇక్కడైతే చూడండి అమ్మ దగ్గర ముగ్గులు ఎలాగేస్తున్నారు. ఎంత ముగ్గేశారో చూడండి అసలు. అక్క అది సున్నమా లేకపోతే ఏంటది? వైట్ సున్నం. వైట్ సున్నం చక్కగా కలిపేసి ముగ్గులు అయితే పెడుతున్నారు ఇక్కడ. షాన్ చూడండి ఎంత బాగుందో.
బాగా వచ్చింది, వస్తలేదు.
ముగ్గులు బాగా గుర్తున్నాయి నీకు మాత్రం. చేతులు కొట్టుకుపోకుండా ఉండటానికి ప్లాస్టిక్ దాంతో కుట్టి ఇది వరకు వేసుకుని పెట్టేవారు కదా. హాయ్ అండి, నేనైతే ఈరోజు చిక్కుడుకాయలు తీసుకొచ్చాను మన ఇంటికాడ నుంచి చెట్లు. ఆ చిక్కుడుకాయలు ఇగో టమాటాలు కోడిగుడ్లు వేసి కర్రీ అయితే రెడీ చేస్తానండి. అయ్యో కోడిగుడ్డు పగిలింది. షైన్ తల్లికి మాకైతే అమ్మమ్మకి మరి కూర అయితే వండుతాను ఇప్పుడు. చిక్కుడుకాయలు వేసి కోడిగుడ్లు వేసి, చిక్కుడుకాయలు లోపల ఉన్న తీసుకొస్తాను నాకు. ఇక్కడ ఎట్టాను షైన్ తల్లి పక్కుండు. ఇగో చిక్కుడుకాయలు అమ్మ, ఇగో చిక్కుడుకాయలు టమాటా వేసి కూర వండుకుందామా?
ఇస్తాను మమ్మీ.
ఎవరికి? ఇదిగో నాకు ఈ అమ్మ తీసుకెళ్ళి వండుతాను.
నువ్వు అడుగు మమ్మీ.
చిక్కుడుకాయలు అయ్యమ్మా.
నీకు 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 చిక్కుడుకాయ తీగ మమ్మీ.
ఎందుకమ్మ ఇవి కూర అన్నా?
కూరకు మమ్మీ, కూరండి మమ్మీ.
చిక్కుడుకాయలు కోడిగుడ్లేనా ఇందులో?
కోడి చేసాను మమ్మీ.
వండుతానే. ఈ కోసుకొచ్చాను చెట్లు ఇవి మన ఇంటికాడ నుంచి పాది కోసుకొచ్చానే. అదిగో మాయకి కావాలంటే నొక్కు.
నాని తమ్ముడికి ఇస్తాను మమ్మీ.
నాని తమ్ముడికి ఇస్తావా? నాని తమ్ముడు అయ్యంట తీసుకోరా వెళ్ళి.
చిక్కుడుకాయలు అక్క
నీకు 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 చిక్కుడుకాయ ఇదిగో.
కూర చేస్తాను.
అమ్మో నాని ఏమో చూడు ఎంత పడుకున్నాడు, నువ్వేమో అంటున్నావు నానిగాడి పక్కన.
నేనక్క చిక్కుడుకాయలు కోడిగుడ్డు అమ్మగారితో అన్ని ఇచ్చేస్తాను.
మాయకి కాళ్ళు నొక్కు నువ్వు ఈ లోపు. మా అన్నయ్యకంటే కొంచెం ఒంట్లో బాగాలేదండి. అయితే షయంతలో అయితే కాళ్ళు నొక్కుతా ఉంది. నేను చిక్కుడుకాయలు తీసుకొచ్చాడు, గబగబా పట్టుకుంది.
ప్రార్థన చేసేటప్పుడు పడుకున్నా.
అలా
ఇదనుకున్నా.
మా కాళ్ళు అక్క.
మాయ కాళ్ళు నొక్కు, ఈ లోపు కూర వండుతానే. ప్రార్థనకి అయితే వెళ్ళి వచ్చింది. మేము ఇంటికాడే ఉన్నాం, ఉపవాస ప్రార్థనకి వెళ్ళి వచ్చేసి షయంతల్లి.
ఇదిగో.
మాయ కాళ్ళు నొక్కు నువ్వు. బాయ్ దోమలు కొడుతున్నాయి, దోమలు నీ అమ్మ ఇప్పుడు. ఏం చేస్తున్నా మాయకి? చెప్పు. కాళ్ళు సవర్ చేస్తున్నావా? నొక్కు, కాళ్ళు నొప్పులు వస్తున్నాయి అంట మాయకే. ఏళ్ళు కాళ్ళు బాగా నొక్కు. ఈలోపు కూర వండుతానే.
సమయాలు హాయ్ చెప్పు.
హాయ్ అండి.
ఎక్కడికి వచ్చాం?
వంటగదిలోకి వచ్చాం.
ఏ ఊరు వచ్చా నువ్వు చెప్పు.
ముక్కరాలు పాడొచ్చాం.
షైన్ తల్లి దగ్గరికి వచ్చాం.
శనక్కి వచ్చాం.
నేనైతే వండేస్తాను ఇప్పుడు కూరగాయలు కోసే. కోడిగుడ్లు, చిక్కుడుకాయ. రోజు మనమే తింటున్నాం కదా, ఇంటికాడ నేనే కోసుకుంటున్నాను అని చెప్పేసి నేను వచ్చేటప్పుడు అయితే కాయలు ఉంటే కోసుకొచ్చానండి. ఇప్పుడు అవి వేసి మేము వండుకుంటున్నాము. గుడ్లు అయితే అమ్మ తిందో. ఈ గుడ్డు చూడు పగిలింది, తీసుకొచ్చేటప్పుడు జాగ్రత్తగా తీసుకురాలి, పగిలిపోయింది. ఇది ఆమ్లెట్ వేసుకుంటాను పని చేసింది. ఈ గుడ్లు అయితే పొయ్యి మీద ఎట్టు ఉడకబెడతాను. మా అన్నయ్యకి అయితే ఒంట్లో బాగాలేదండి, మా అమ్మ దగ్గర ఉన్నాడు. అయితే ఇప్పుడు అమ్మకి, షైన్ తల్లికి, అన్నయ్యకి అందరికీ అయితే అన్నం కూర అయితే వండుతున్నాను. అన్నయ్యకి అన్నం పెడదాం, ఆకలేస్తున్నట్టుంది. ఇవేంటి వంకాయ, చిక్కుడుకాయ, టమాటా అన్ని కలిపి చక్కగా ఈ విధంగా కొంచెం లైట్గా చింతపండు పులుసు కూడా పోసాను ఇందులో. అన్నయ్యకే తిప్పుతాను పట్టుకెళ్ళి.
అదే కుర్చీలో వేసుకో, కుర్చీలో తలకడేసుకుని.
చేస్తానండి, తలగడేస్తాను. గబగబా వండుకొచ్చేసాను మొత్తానికి మాయకి. ఏ నీకు కూడా పెడతాను మాయకి అయిపోయిన తర్వాత. ఇదిగో ఈ కూర, మాంసం కూర. ఉప్పు గట్ట సరిపోయిందో లేదో మరి. ఉప్పు కారం సరిపోనియా? సరిపోనియా? తిను షైన్ తల్లి. ఏం అమ్మో చెప్పు మమ్మీ. మాయకంటే ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి అంట. మరి నువ్వు తింటావా? ఏమేసి తింటా? కోడిగుడ్డు ఇందులో ముక్కలు లేవంట.
ముక్కలే మళ్ళీ. ముక్కలు.
మొత్తానికి అరవలోనైతే వండేసాను కూర, పెట్టేస్తున్నాను కూడా.